స్వాగతం పాల్గొన్నాం ఈ రోజు మిమ్మల్ని ఆహ్వానించే సదవకాశం నాకు చాలా సంతోషిస్తూ ప్రతి ఒక్కరిని పేరు పేరున ఈ సమావేశాన్ని జయప్రదం కావాల్సింది నీతి పాలన అనేది మానవ ప్రగతి దేశ ప్రగతి కాబట్టి ఈ కార్యకలాపంలో పాల్గొనడం అనేది మనకు ప్రభుత్వము ప్రతిపత్తి అందరికీ అధికారాలు యాజమాన్యముని మానవతిని అందరికీ డైరెక్టర్ గారు రండి

మంత్రి వర్యులు జ్యోతి ప్రజ్వల్ల గావించుచున్నారు మన డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు సర్పంచి నాగరాజన్ గారు దయచేసి ఆర్డీఓ మేడం గారు డిఓ గారు అక్కడ గేట్ దగ్గర ఉన్నారు కాబట్టి పిల్లలందరూ ఇందాక ఎక్కడైతే ఉన్నారో పిల్లలు ఎక్కడైతే లైన్ లో ఉన్నారో స్కూల్ కమిటీ చైర్మన్ నాగమణి గారికి విచ్చేసినటువంటి డీఎం గారికి అదే విధంగా దేవినటువంటి స్పెషల్ ఆఫీసర్ సీజన్ రెడ్డి గారికి ఆర్ దేవ గారికి స్పెషల్ ఆఫీసర్ స్కూలు స్వామి గారికి ఎంపీపీ గారికి సర్పంచ్ గారికి ఎఫ్ఐడీసీ గారికి విద్యార్థుల నుండి గ్రామ పేదలకి తల్లిదండ్రులకి వేడియాకి నమస్కారాలు విద్యార్థులందరికీ కూడా శుభాసిస్తారు విద్యార్థుల సమావేశం జరుగుతా ఉంది దీనికి ఇంగ్లీష్ లో మెగా పీటిఎం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరుగుతా ఉంది ఇది గవర్నమెంట్ స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ అదే విధంగా ప్రైవేట్ స్కూల్స్ కూడా జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ప్రపంచ రికార్డు ఏదో సృష్టించబోతున్నారు అందరూ కూడా పెద్ద రికార్డ్ అనేది ఇంత పెద్ద మొత్తంలో సృష్టించబడతా ఉన్నా ఈ ఉద్దేశం ఏంటంటే ముందు ఇక్కడ చదువుకున్న పిల్లలు మాట్లాడారు మాకు వసతులు కావాలి డ్రైనేజ్ లేదు మాకు క్లాస్ రూమ్ పడుకోవడానికి అని చెప్పేసి పిల్లలు చెప్పారు కొంతమంది పేరెంట్స్ కూడా డ్రైనేజ్ చేయాలి సౌకర్యాలు కల్పించాలని చెప్పారు ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేదానికి ఒక చక్కని అవకాశం దీంతో పాటు ప్రభుత్వం మనకి ఏం చేస్తా ఉంది మేము చదువులో ఉపయోగం అయింది అనేది కూడా మనం ఇక్కడ చర్చించుకోవడానికి అవసరం ఉంది ఇప్పుడు చూస్తే ఇద్దరు పిల్లలు ఒక అమ్మాయి అయితే నలుగురు ఆడపిల్లలు ఉన్నారు ఒక ఇంట్లో ఇంకొక అమ్మాయిలైతే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు చెప్పిందని చూస్తే నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు నిజంగా మనస్ఫూర్తిగా ఆ పిల్లల తల్లిదండ్రులని అభినందిస్తామా వాళ్ళే కాదు ఇక్కడ కూడా మిగిలిన వాళ్ళు చాలా మంది అంటారు ఆడపిల్లలు ఒక అమ్మాయి చెప్పి కొత్త పెట్ట కొన్ని వాళ్ళ అమ్మాయి ఆడపిల్లలు చదవద్దులే అనేటువంటి సందర్భాలు ఉన్నాయి బీఏ గారు మీరు ట్రాకింగ్ ఇస్ ఇంపార్టెంట్ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కావచ్చు టెన్త్ క్లాస్ బిఫోర్గా కావచ్చు ఎక్కడైతే పిల్లలు మానేస్తున్నారు ఎంతమంది పిల్లలు స్కూల్లో లాస్ట్ ఇయర్ అడ్మిషన్ డ్రాప్ అవుట్స్ తీసుకోండి ఈ మన దగ్గర వివిధ ఉన్నాయి సోషల్ వెల్ఫేర్ బీసీ వెల్ఫేర్ అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మోడల్ స్కూల్స్ ఉన్నాయి రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఎటువంటి ఎడ్యుకేషన్స్ మన లక్ష్యం పిల్లలందరూ కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళ ప్రయోజనాలు బాధ్యత అధికారులుగా మీద ప్రజాప్రదేశ్ మా మీద అందరి మీద ఉందనే విషయాన్ని గమనించినప్పుడు టెన్త్ అయిన తర్వాత ఆ స్కూల్ హెడ్ మాస్టర్ చెప్పాలండి ఈ పిల్లలు ఎక్కడ మిస్ అయ్యారు ఎక్కడ చేయలేరు ఒకవేళ పాస్ బాధ్యత కూడా కన్సర్ ఉంటుంది అదేవిధంగా ఇంటర్మీడియట్ లో కూడా ఆ పిల్లల యొక్క ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది ఫాలోఅప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ప్రభుత్వం అన్ని రంగాల్లో విద్యార్థులకి సబ్ చేస్తా ఉంది పిల్లలు యూనిఫామ్ బాగుందా